హైదరాబాద్ అంటే బిర్యానీ మాత్రమే కాదు, మనసుకు ప్రశాంతతనిచ్చే ఈ ఆలయాలు కూడా. హాయ్ ఫ్రెండ్స్, నమస్కారం. హైదరాబాద్ అనగానే మీ మైండ్లోకి ఏమొస్తుంది? Biryani, Charminar, I T hub, traffic, fast life. కానీ ఈ భాగ్యనగరంలో హడావిడికి దూరంగా మనసుకు ప్రశాంతత, ఆధ్యాత్మిక శాంతి ఇచ్చే ప్రదేశాలు కూడా ఉన్నాయన్న విషయం చాలామందికి తెలియదు. ఈరోజు వీడియోలో వీకెండ్ ఫ్యామిలీతో, ఫ్రెండ్స్తో లేదా ఒంటరిగా వెళ్ళి మనసు ప్రశాంతంగా మార్చుకునే హైదరాబాద్ మరియు చుట్టుపక్కల ఉన్న అద్భుతమైన ఆలయాలను మీకు పరిచయం చేయబోతున్నాను. ఈ వీడియో చివరి వరకు చూడండి, మీ వీకెండ్ ప్లాన్ రెడీ అయిపోతుంది. ముందుగా హైదరాబాద్ నగరం నడిబొడ్డున పాలరాతితో మెరిసిన ఆలయం బిర్లా మందిర్. నౌబత్ పహాడ్ అనే ఒక చిన్న కొండపై అద్భుతంగా నిర్మించిన ఈ ఆలయంలో వెంకటేశ్వర స్వామి వారు కొలువై ఉన్నారు. ఈ ఆలయం ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ గంటలు ఉండవు, పూర్తి నిశ్శబ్దం, ప్రశాంతమైన వాతావరణం. స్వామి దర్శనం చేసుకున్నప్పుడు ఒక తెలియని శాంతి మనసంతా నింపేస్తుంది. రాత్రి వేళల్లో లైటింగ్లో మెరిసే ఈ ఆలయం చూడటానికి అద్భుతంగా ఉంటుంది. దర్శన సమయాలు ఉదయం ఏడు నుంచి మధ్యాహ్నం పన్నెండు వరకు, మధ్యాహ్నం రెండు గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు. ఇప్పుడు మనం వెళ్తున్నది హైదరాబాద్లో అత్యంత శక్తివంతమైన ఆలయాల్లో మరొక ఆలయం, శ్రీ పెద్దమ్మ తల్లి ఆలయం. జూబ్లీ హిల్స్లో వెలసిన ఈ ఆలయాన్ని భక్తులు కోరిన కోరికలు తీర్చే కల్పవల్లిగా విశ్వసిస్తారు. ప్రత్యేకంగా బోనాల పండుగ సమయంలో ఈ ఆలయం భక్తులతో కిటకిటలాడుతుంది. అమ్మవారి అలంకరణ, ఆలయ ప్రాంగణం అన్నీ కలిపి భక్తులకు ఒక దివ్యమైన అనుభూతిని ఇస్తుంది. దర్శన సమయాలు ఉదయం ఆరు నుంచి మధ్యాహ్నం ఒకటి వరకు, మళ్ళీ మధ్యాహ్నం మూడు నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు. ఒడిశాలోని పూరి జగన్నాథ ఆలయాన్ని గుర్తు చేస్తూ హైదరాబాద్లో నిర్మించిన మరొక అద్భుతమైన ఆలయం జగన్నాథ స్వామి ఆలయం. ఇది ఐడిఏ బొల్లారం ప్రాంతంలో ఉంది. ఈ ఆలయంలో జగన్నాథుడు, బలరాముడు, సుభద్రాదేవి వారి దర్శనం నిజంగా కన్నుల పండుగ. చుట్టూ ప్రశాంతమైన వాతావరణం ఉండటం వల్ల స్ట్రెస్ తగ్గాలనుకునే వారికి ఇది బెస్ట్ ప్లేస్. దర్శన సమయాలు ఉదయం ఐదు నుంచి మధ్యాహ్నం ఒకటి వరకు, సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాల నుంచి రాత్రి తొమ్మిది వరకు. ఇప్పుడు మనం మాట్లాడుకోవాల్సిన మరో అత్యంత ప్రసిద్ధమైన క్షేత్రం యాదగిరిగుట్ట. తెలంగాణ తిరుపతిగా పేరుగాంచిన ఈ క్షేత్రం ఇప్పుడు సరికొత్త హంగులతో భక్తులను ఆకట్టుకుంటోంది. నల్లరాతి శిల్పకళ, భారీ గోపురాలు, విశాలమైన ప్రాంగణం అన్నీ కలిపి భక్తులను మైమరిపిస్తాయి. ఇది ఇక్కడి ప్రత్యేకత. ఇక్కడి స్వయంభూగా వెలిసిన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి హైదరాబాద్ నుంచి సుమారు అరవై కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ క్షేత్రం తప్పకుండా దర్శించాల్సిందే. దర్శన సమయాలు ఉదయం ఆరు గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు నిరంతర దర్శనం. ఇటీవల కాలంలో భక్తులను విశేషంగా ఆకర్షిస్తున్న మరో ఆలయం స్వర్ణగిరి వెంకటేశ్వర స్వామి ఆలయం. యాదాద్రికి వెళ్లే మార్గంలో భువనగిరి సమీపంలో ఉన్న ఈ ఆలయం తన అద్భుతమైన నిర్మాణ శైలితో అందరినీ ఆకట్టుకుంటోంది. భారీ విగ్రహం, ఆర్కిటెక్చర్, శుభ్రమైన ప్రాంగణం అన్నీ కలిపి ఇది ఒక స్పెషల్ డెస్టినేషన్. దర్శన సమయాలు ఉదయం ఐదు నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాల వరకు, మళ్ళీ మధ్యాహ్నం పన్నెండు ముప్పై నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు. ఇప్పుడు చివరగా ప్రకృతి ఒడిలో ఎత్తైన కొండపై ఆహ్లాదకరంగా ఉండే మరో ఆలయం Sanghi Temple. చోళ చాళుక్యుల శిల్పకళారీతిలో నిర్మించిన ఈ ఆలయంలో శ్రీ వెంకటేశ్వర స్వామి ప్రధాన దైవం. ఈ ఆలయానికి వెళ్ళే దారి, అక్కడి పచ్చని ప్రకృతి మనసుకు మంచి రిలీఫ్ ఇస్తాయి. అందుకే cinema shootings, photography, weekend ట్రిప్స్కి ఇది చాలా ఫేమస్. దర్శన సమయాలు ఉదయం ఎనిమిది గంటల నుంచి మధ్యాహ్నం ఒకటి వరకు, సాయంత్రం నాలుగు నుంచి రాత్రి ఎనిమిది వరకు. ఫ్రెండ్స్, హైదరాబాద్ అంటే కేవలం బిర్యానీ, చార్మినార్, ఐటీ హబ్ మాత్రమే కాదు, ఆధ్యాత్మిక ప్రశాంతత, మనసుకు నెమ్మది, కుటుంబంతో గడిపే శుభ సమయం ఇవన్నీ కూడా ఇక్కడే ఉన్నాయి. ఈ వీకెండ్లో ఒక్క ఆలయానికైనా వెళ్ళండి, కొద్దిసేపు ఫోన్ పక్కన పెట్టండి, మనసుతో మాట్లాడుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. ఇలాంటి ట్రావెల్ అండ్ డివోషనల్ వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.